Welcome to our channel. ఈ యొక్క న్యూ ఇయర్లో నవపంచమ యోగము ఈ రాశుల వారికి బ్యాంక్ బ్యాలెన్స్ డబుల్ కాబోతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశుల వారికి ఊహించినటువంటి ధనలాభం రాబోతుంది. గురు మార్గయోగం వల్ల వీరికి అఖండ ధనయోగం ప్రాప్తించబోతుందని జ్యోతిష్య నిపుణులే తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవపంచమ యోగంతో New Year కొత్తగా రాబోతుంది ఈ రాశుల వారి యొక్క జీవితంలో. డిసెంబర్ ముప్పై ఒకటిన బృహస్పతి తన సొంత రాశి అయిన మేషరాశిలోనికి తిరోగమనం చేస్తాడు. ఈ రాశి మారకముందు సూర్యుడు ధనుసు రాశిలో ఉన్నాడు. సూర్యుడు గురు గ్రహాల కలయిక పది సంవత్సరాల తర్వాత నవపంచమ యోగం ఏర్పడింది. దీంతో పలు రాశుల వారికి అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బృహస్పతి ఏదైనా రాశిని సంక్రమించినప్పుడల్లా లేదా తన సొంత రాశిలో సంచరించినప్పుడు లేదా తిరోగమనంలో ఉన్నప్పుడు దీని ప్రభావం రాశిచక్రంపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చివరి రోజుల్లో బృహస్పతి గ్రహం తన సొంత రాశిలో వెళ్ళబోతూ ఉన్నాడు. ఇది మొత్తం పన్నెండు రాశుల్లో ప్రభావితం చేస్తుంది. దీంతో పాటు డిసెంబర్ నెలలో సూర్యుడు కూడా తన రాశిలో ప్రవేశం చేస్తాడు. బృహస్పతి కలయిక ఇవి రాశి వారికి నవపంచమ రాజయోగాన్ని ఏర్పడుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన బృహస్పతి తన సొంత రాశి అయిన మేషరాశిలో తిరోగమనం ఉంటాడు. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత జరిగినటువంటి యొక్క విశేషమైనటువంటి నవపంచమ రాజయోగం ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను తీసుకురాబోతూ ఉంది. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క బృహస్పతి సంచారం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు వ్యాపారంలో లాభాలను మాత్రమే పొందుతారు. మరిన్ని ఆదాయ వనరులు పెరుగుతాయి. ఖర్చులు తక్కువగాను ఆదాయం ఎక్కువగాను ఉంటుంది. దీనివల్ల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కెరీర్ వ్యాపారంలో మాత్రమే విజయం ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. గురుబలం ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. శని రాహుకేతుల ప్రభావం వలన అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రుణ సమస్యల నుంచి బయటపడతారు. గృహంలో శుభకార్యాలు కూడా జరిగే ఆలోచనలు కూడా ఉన్నాయి. సూచనలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. చిత్తశుద్ధితో శ్రమించి ఆశించినటువంటి ఎన్నో ఫలితాలను వీరు పొందబోతూ ఉన్నారు. దంపతుల మధ్య కూడా సఖ్యత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా దూరపు బంధువులతో సంబంధాలు బలపడతాయి. తరచూ విందులు వినోదాల్లో కూడా పాల్గొంటారు. సంతాన భవిష్యత్తుపై కూడా శ్రద్ధ వహిస్తారు. ముఖ్యంగా విలువైన వస్తువులను కూడా కొనడం జరుగుతుంది. ఆరోగ్య పట్ల ఆరోగ్య విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదైనా చేయాలన్నటువంటి తపంతో ముందుకు వెళ్తారు. ఆశాజనకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. విదేశీ సందర్శనలు చేస్తారు. తీర్థయాత్రలు కూడా చేస్తారు.
అభయాంజనేయ స్వామి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మీకు కొత్త సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. ఈ New Year మీ జీవితంలో కొత్త వెలుగులను అయితే తీసుకుని రాబోతూ ఉంది. కర్కాటక రాశి వారు బృహస్పతి సంచారంలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకు నూతన సంవత్సరం గొప్పగా ఉంటుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభంలో ఈ యొక్క కర్కాటక రాశి వారు తాకిన ప్రతీదీ బంగారమే అవుతుంది. అంటే వారు చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఓడించడం కనిపిస్తుంది. కెరీర్ సంబంధించి విషయాల్లో ఆశించినటువంటి ఎన్నో ఫలితాలు పొందబోతూ ఉన్నారు. మీ పని వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. భూమి, వాహనాలు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. కార్యసిద్ధికి ముందుకు వెళ్తారు. ఓర్పుతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. శుభకార్యాలను ఎంతో ఘనంగా చేయబోతూ ఉన్నారు. స్థిరాస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు ఎన్నో చేస్తారు. మధ్యవర్తులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. వైద్య పరీక్షలు చేయించుకోండి. తరచూ ఆరోగ్య సమస్యలు రావచ్చు. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. తరచూ శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సిఫార్సులు ఒకరికి సదవస సదవకాశం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించబోతూ ఉన్నారు. ప్రముఖ వ్యక్తులతో ఏర్పడినటువంటి పరిచయాలు మిమ్మల్ని ఊహించినటువంటి అడుగుల వైపు నిలబడబోతూ ఉన్నాయి. మీకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది. ధార్మిక చింతన పట్ల కూడా ఆసక్తిని చూపబోతూ ఉన్నారు. పుణ్యక్షేత్రాలు సందర్శన చేస్తారు. శివారాధన, హనుమాన్ చాలీసా పఠనం చేయడం వలన మీకు ఎంతో అద్భుతంగా కొత్త సంవత్సరం ఉండబోతుంది. New Year అద్భుతమైనటువంటి యోగాలను సృష్టించబోతున్న తర్వాత రాశి వృశ్చిక రాశి జాతకులు. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గురుగ్రహ సంచారం వల్ల ఎంతో శుభప్రదం కాబోతూ ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు రెండు వేల ఇరవై నాలుగులో ఛేదించాలి. మీరు వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టినట్టయితే మీకు దాని నుంచి ఎన్నో లాభాలను గడిస్తారు. మీ వ్యాపారం అనేక రెట్లు పెరుగుతుంది. మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనలు పొందుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ కూడా మీదే అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. చేపట్టిన ప్రతి పనులను కూడా ముందడుగు వేస్తారు. సంకల్ప సిద్ధి, ఓర్పు, కృషి ఎక్కువగా ఉంటుంది. స్వయం కృషితో అనుకున్న సాధిస్తారు. ఆదాయ వ్యయాలు కూడా అద్భుతంగా ఉంటూ ఉంటాయి. రుణాలు చేసినా సరే వాటిని వెంటనే తీర్చడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో కూడా సత్సంబంధాలు నెలకొనబోతూ ఉన్నాయి. శుభకార్యాలలో కూడా పాల్గొనడం అనేది జరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కీలకమైనటువంటి పదవులు, సభ్యత్వాలు కూడా ఏర్పడతాయి. ఊహించినటువంటి సంఘటనలు ఎదురవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా కూడా గుర్తింపు లభిస్తుంది. గృహ నిర్మాణాలు కూడా చేపట్టబోతూ ఉన్నారు. గృహ వ్యాపారాల్లో ఘనమైన పురోగతి ఉంటుంది. సొంత వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అమోఘంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. కనకధార స్తోత్రాన్ని పఠించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఊహకందనటువంటి అవకాశాలు మీరు అందిపుచ్చుకోబోతూ ఉన్నారు.
ఎంతో కాలం తర్వాత వస్తున్నటువంటి యొక్క New Year మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం గురుబలం లోపంగా అధికంగా ఉంది. ఆదాయం బాగా సంతృప్తిగా ఉంటుంది. ఊహించినటువంటి ఖర్చులు అయితే ఉంటాయి. సంతృప్తమైన ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆత్మీయులతో కూడా కాలక్షేపం చేస్తారు. వ్యాపారాలు ఊహకందనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో అవకాశాలు మీ చేజే దక్కించుకుంటారు. దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. వ్యవసాయ రంగాల వారికి కూడా పంట బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సొంత వ్యాపారాలు కూడా బాగా కలిసి రాబోతూ ఉన్నాయి. ఆదాయ అభివృద్ధి న్యాయవాదులు వైద్యులకు కూడా అద్భుతంగా ఉంటుంది. సోదరులతో సత్సంబంధాలు పెడతాయి. వివాహ యత్నాలన్నీ కూడా బాగుంటాయి. తరచూ విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారు కనకదుర్గను ఆరాధించుకోవడం వల్ల అద్భుతంగా ఉంటుంది. ఈ మకర రాశి జాతకులకు కూడా New Year గ్రహ సంచారం అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంటుంది. రబీ సీజన్లో కూడా దిగుబడి బాగుంటుంది. ఆశించినటువంటి ధర ఉంటుంది. రాజకీయ రంగాల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు గత సంవత్సరం కంటే అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుంది. వాతావరణం కూడా ఆశాజనకంగా ఉండబోతూ ఉంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కళా క్రీడాకారుల ప్రోత్సాహంగా ఉంటుంది. ఆస్తి వివాదాల పరిష్కారం అవుతాయి. వరసిద్ధి వినాయకుడిని ఆరాధించుకోండి. మకర రాశి వారికి ఘనంగా శుభకార్యాలు చేస్తారు. బంధువులతో సంబంధాలు కూడా బలపడతాయి. కొత్త ప్రయత్నాలన్నీ కూడా శ్రీకారం చుడతాయి. ప్రేమానుబంధాలు బలపడబోతూ ఉన్నాయి. గృహ నిర్మాణాలు మరమ్మతులు కూడా చేస్తారు. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోండి. గృహంలో ఉత్సాహపూరితమైన వాతావరణం ఉంటుంది. పత్రాల రెవెన్యూలో కూడా లక్ష్యం సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యావకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు శుభయోగం ఉంది. పదోన్నతి వ్యవసాయ రంగాల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని రంగాల వారికి కూడా New Year కొత్తగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. డబ్బు పెట్టుబడి పెట్టిన దేనిలోనైనా సరే మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇలా ఈ యొక్క రాశి వారికి నవపంచమి యోగము బ్యాంక్ బ్యాలెన్స్ డబుల్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.